స్టార్ట్.
Lucky, నీకు ఒక కథ చెప్పనా? మరే అనగనగా ఒక ఊర్లో ఒక జమీందారు ఉన్నాడంట. ఆయన చాలా మంచోడంట. మనసు కూడా మంచిదంట ఆయనకి. పేదోళ్ళకి దానం చేసేవాడంట. ఎవరు ఆకలన్నా వాళ్ళకి భోజనం పెట్టేవాడంట. అయితే ఆయనకు ఒక భార్య ఉంది, కానీ ఆమె మాత్రం ఇలాంటి ఏమీ పట్టించుకునేది కాదంట. ఆమె తినటం, ఆమె పడుకోవటం, ఆమె ఉండటమే చేసుకుంటుందంట. అలాంటిది ఒక రోజు ఏమైందంటే ఆమె గర్భవతి అయింది. ఆమె నెల తప్పి ఆమె అంది కదా, నాకు పరమాన్నం తినాలని ఉంది, నాకు పరమాన్నం వండించుకొని తినాలని ఉంది అని అంటది. నీకు అడ్డే ఉంది, వండించుకొని తిను అంటాడు. పని వాళ్ళని పిలిచి వంట చేపి వండించుకొని తినాలని కూర్చుంటది. అక్కడ బయట చెట్టు ఒకటి ఉంటే, ఎంత ఉన్నోళ్ళకైనా అప్పుడు పుల్లల పొయ్యి అన్నమాట. ఎంత రాజులైనప్పటికీ పుల్లల పొయ్యి వంట. ఇప్పుడు వచ్చినాయి ఈ గ్యాసులు ఇవన్నీ, అప్పుడు గ్యాసులు లేవు. అయితే ఏమైంది, పుల్లల పొయ్యి ఒక చెట్టు కింద పెట్టుకొని వండుకుంటుందంట.
అదేలే.
వండేస్తుంది పనోళ్ళతో.
ఆహా.
వండిచ్చాం కుర్చీ వేసుకొని కూర్చుందంట. అయితే ఏమైంది, కుర్చీ వేసుకొని కూర్చొని చూస్తూ ఉందంట నీకు మళ్ళీ. ఆ వండుతుంటే అక్కడ చెట్టు పైన ఒక కాకి ఉందంట. ఆ కాకి కూడా గుడ్లు పెట్టుకొని పొదుగుతుంది. అది చూసింది. చూసి, అబ్బా ఇక్కడ ఏదో పరమాన్నం వాసన వస్తుంది, ఆహా కొద్ది పెడతారు నాకు, నేను తిందాము అని ఆశపడుద్ది పాపం. ఈమె చేస్తుంది, చక్కగా వండించుకొని కూర్చొని తినేసి ఇవన్నీ కడిగేసి అన్నీ తీసుకెళ్ళి కాలువలో పోయిండే నీళ్ళని పూర్తి కూడా పెట్టద్దు దానికి. ఆ కాకి అనుకుంటుంది కొంచెం పెట్టుద్దేమోలే తిందాము అని ఆశపడుద్ది.
ఎంగిల్ చెయ్యి అయినా ఇదిలిచ్చిద్దేమో.
అయితే ఎంగిలి చెయ్యైనా ఇదిలించదు, కనీసం ఎంగిలి నీళ్ళైనా తాగుదాము అనుకుంటుంది. అనుకున్నప్పుడు అదేమవుద్దంటే ఏం పెట్టదు. పెట్టకపోయేసరికి వెళ్ళిపోద్ది. ఛీ నాకేమీ పెట్టలేదని వెళ్ళిపోద్ది. ఈమె తినేసింది. ఒకరోజు ఏమవుద్ది, ఈమె సాయంకాలం పూట మంచం వేసుకొని ఆ చెట్టు కింద ఇలా పడుకొని ఉంటుంది. ఈ కాకి ఏం చేసింది, ఒక మామిడి పండు తీసుకొచ్చుకొని తింటా ఉంటుంది. తింటా ఉంటే ఆ మామిడి పండు తింటుందని, అబ్బా ఎంత కమ్మట వాసన వస్తుంది మామిడికాయ, ఈ కాయ తింటే ఎంత బాగుంటుందో అని ఆశపడుద్ది. ఆశపడి ఏమండి ఏమండి నాకు మామిడికాయ తినాలని ఉంది అంటది. మామిడికాయ కాలం కాని కాలంలో మామిడికాయ ఎక్కడి నుంచి వచ్చుద్ది, సంవత్సరానికి ఒకసారి కదా మామిడికాయ వచ్చేది, ఇప్పుడు కాలం అయిపోయిందిగా అంటాడు. ఏమో నాకు తెలీదు, నాకు మామిడికాయ తినాలని ఉంది, నువ్వు తెస్తావా తేవా అని అడుగుతుంది. అడగంగానే అప్పుడు ఏమవుద్ది, సరే ఎగులను పంపిస్తానులే అని చెప్పి మనుషులు పంపించి మామిడికాయని తెప్పిస్తాడు. మామిడికాయని తెప్పిద్దామని పంపిస్తే ఏమవుద్ది తెలుసా, ఎక్కడ తిరిగినా ఒక్క మామిడికాయ దొరకదు వాళ్ళకి.
దొరకకపోయేసరికి, స్వామి మాకు ఎక్కడా మామిడికాయ దొరకలేదు, ఇప్పుడు మేమేం చేయం స్వామి అని వచ్చేస్తారు వాళ్ళు. ఏమే ఎక్కడా దొరకలేదు మామిడికాయ అంటే, ఏమో నాకు తెలియదు, నాకు మామిడికాయ తినాలని ఉందనుకో, నా కాళ్ళు అయ్యి మొఖం అంతా వాసిపోయింది, కడుపుతో ఉందిగా మొఖం వాసిపోయింది. అయితే ఏమైంది, అమ్మో నా భార్యకి ఏమవుద్దో ఏంటో మొఖం అంతా వాసిపోయింది, నేను ఎలాగైనా సరే మామిడికాయ తేవాలి, ఎక్కడికి వెళ్ళినా మామిడికాయ తేవాలని గబగబా బయలుదేరతాడు. బయలుదేరి వెళ్ళిన తర్వాత ఆయన ఈ ఆలోచన మీదే ఉంటాడు, మామిడికాయ ఆలోచన మీద ఉండి ఆలోచించుకుంటూ భార్యను గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళిపోయి తోవ తప్పుతాడు. తోవ తప్పి చాలా దూరం వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఏంటి నేను ఎక్కడికి వచ్చాను అనుకొని దిగి చుట్టూ చూస్తుంటాడు. గుర్రం దిగి చుట్టూ చూస్తే ఏమవుద్ది, అక్కడ ఒక మామిడి చెట్టు కనపడుద్ది. దానికి ఒక్కటే మామిడికాయ ఉంటుంది. ఆ ఒక్క మామిడికాయని చూసి, ఆహా మామిడికాయ కనపడింది నాకు, ఈ మామిడికాయని తీసుకోవాలి ఎలాగైనా అని ఆశపడి మామిడికాయ అంకే చూసుకుంటాడు. కానీ ఆయన కింద చూసుకోడు. కింద చూసుకోకుండా గబగబా వెళ్ళి అక్కడ కాలు పెట్టి ఆ మామిడికాయని కోస్తాడు. ఈ కింద ఏముంది, ఒక ముని కూర్చొని ఆయన మా తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు ఒక ముని. ఆయన కూర్చొని ఉండేసరికి ఇది వెళ్ళి కాలు పెట్టాడుగా ఈయన, గబక్కన కళ్ళు తెరిచి చూస్తాడు. ఏంటి నువ్వు చేసేది ఏంటి, నువ్వు అసలు ఏం పని చేస్తున్నావు అయ్యా నువ్వు అని అంటాడు. అనేసరికి తప్పు అయిపోయింది స్వామి, తప్పు అయిపోయింది, మిమ్మల్ని చూడలేదు, మిమ్మల్ని చూడలేదు అంటాడు. చూడలేదు చూడలేదు అనేది కంగారు పడిపోతాడు, భయపడిపోతాడు. ఏ మా ఎవరి కోసం అయితే నువ్వు ఆ కాయ తీసుకెళ్తున్నావో ఈ నీ బిడ్డ కోసం, నీకు ఆ బిడ్డ దక్కదు, ఇదే నా శాపం అనుకుని వెళ్ళిపోతాడు. స్వామి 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 అని అమ్మడబడతాడు. ఆయన వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోగానే పాప ఏం చేస్తాడు, ఏడ్చుకుంటా బాధపడతాడు. ఏమోలే నా భార్య కోరిక తీరుద్దాం అనుకుని ముందు తీసుకెళ్ళి భార్యకి ఇస్తాడు కాయ. కాయ తినేసిద్ది శుభ్రంగా. తినేసిన తర్వాత అక్కడ ఏమవుద్ది, ఈయన పడుకొని ఉంటే కలవచ్చు దీనికి ఒక పాము వచ్చినట్టు, ఆ పిల్లని కరిచేసినట్టు కలగంటాడు. కలగని తుల్లి బళ్ళు ఎగుతాడు. లేచి చూసేసరికి గబగబా బయటకు వచ్చి భార్య దగ్గరికి వెళ్తాడు. నిజంగానే పాము వచ్చింది అక్కడికి. అమ్మో ఇది అదే అనుకుంటా అని అప్పుడు వెళ్ళి దండం పెడతాడు. దండం పెట్టి, నా బిడ్డను చంపొద్దు స్వామి, గురువుగారు మీరే అని నాకు తెలుసు, నా బిడ్డను చంపొద్దు, ఒక ముచ్చట అచ్చట తీరేదాకా నా బిడ్డను నాకు ఉంచు అని అంటాడు. అన్నప్పుడు ఆ రోజు ఏమవుద్ది, తెల్లారి వెళ్ళిపోద్ది పాపం. వెళ్ళిపోయాక కరెక్ట్గా 3 ఏళ్ళు జరుగుతాయి. అప్పుడు పిల్ల చక్కగా అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ అమ్మ నాన్న అంటూ పిలుస్తూ ఉంటుంది. మళ్ళీ ఈయనకు ఒక కల వచ్చిద్ది, రాజా నీకు 3 ఏళ్ళు ఆగమన్నావు, నీ బిడ్డను 3 ఏళ్ళు కాపాడాను, ఇక నేను కాపాడను, నా శాపం అమలుపరుస్తున్నాను, అమలుపరుచుద్ది ఈరోజు, నీకై నువ్వు చేయగలుగుతావా, నేనే చేయనా అంటాడు. భయం వేసుద్ది. భయం వేసి కళ్ళు తెరిచి చూసి, లేదు లేదు నేనే చేయాలి, ఇది మాట ఇచ్చాను అని గబగబా వెళ్ళి కేకేస్తాడు.
కూర్చో.
కేకేసిన తర్వాత అప్పుడు కూర్చో. కేకేసిన తర్వాత నువ్వు అలా కాదు, నువ్వు పిల్లని రెడీ చెయ్యి, మా అమ్మ మా నాన్నకి పిల్లని చూపించి వస్తానే, మరి వాళ్ళు రాలేరు, బహు వృద్ధులుగా ఉన్నారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తాను అని అంటాడు. అన్నాక సరేలే అని చెప్పి
కూర్చోమ్మా, చక్కగా కూర్చో.
చెప్తాడు. చెప్పిన తర్వాత చెప్తున్నా కదా, చెప్తున్నా, కథే చెప్తున్నా. సరే సరే అన్నాక అప్పుడు పిల్లంతా రెడీ చేసి చక్కగా నగలు పెట్టి అన్నీ పెట్టి రెడీ చేస్తాడు.
కూర్చోమ్మా.
రెడీ చేసిన తర్వాత ఏమవుద్ది, పిల్లని తీసుకొని వెళ్తాడు. పిల్లకు నగలు వేసుకొని బట్టలు మంచి పట్టు బట్టలు కట్టుకొని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఎక్కడైతే ఈ ముని ఆ మామిడికాయని కోసాడో ఆ స్థలం కాడికి వస్తాడు. ఆ చెట్టు కాడికి వచ్చి ఏం చేస్తాడు, దిగాలగా కూర్చుంటాడు. ఆ పిల్లనాడు కూర్చోబెట్టి, నానా నానా ఎక్కడికి వెళ్తున్నాం మనం, తాతయ్య వాళ్ళ ఇంటికి అన్నావు కదా, ఇక్కడ ఆగిపోయావేంటి అంటది. అన్నప్పుడు అంటాడు, కాస్త విశ్రాంతి తీసుకొని వెళ్దామమ్మా, కాసేపు కూర్చో అంటాడు. సరే నానా అంటది. అని ఏం చేస్తాడు, ఆలోచిస్తూ బాధపడుతుంటాడు. మళ్ళీ ఏడిస్తే పిల్ల బాధపడుద్దేమోనని భయపడుతుంటాడు. అప్పుడు ఏమవుద్ది, ఈ పిల్లకి అప్పటికప్పుడు ఎదురుగా కోనేరు వస్తుంది. కోనేరు కనపడుద్ది. అంతకుముందు ఆయన వచ్చినప్పుడు అక్కడ ఆ కోనేరు లేదు, ఇప్పుడు ఉంది కోనేరు. గబగబ ఈ పిల్ల అంటది, నానా నానా అక్కడ కాయ ఉంది, పువ్వు ఉంది, కోసుకోనా అంటది. ఈయన కాయ అనేసరికి ఈయన తుల్లి పడతాడు. నేను కాయ కోసే పాపం తెచ్చుకున్నాను, నా పిల్ల కాయ అంటుంది ఏంటంటే, ఏంటమ్మా అంటాడు. అదిగో నాన్న కాయ పువ్వు ఉంది అంటది. కాయ పువ్వు ఉంటావేంటమ్మా అని ఇటు చూస్తే, అరే ఈ కోనేరు అదివరకు లేదే, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ కోనేరు అనుకుంటాడు. ఈయనకు అనుమానం వచ్చుద్ది, ఇది ఆ ముని చేసిందేనేమోలే అనుకొని మౌనంగా ఊరుకుంటాడు. ఊరుకొని సరేనమ్మా నీ ఇష్టం కోసుకో అంటాడు. ఇది గబగబా వెళ్ళుద్ది. వెళ్ళిన తర్వాత ఏమవుద్ది, గబగబా వెళ్ళేసరికి అది ఇంకొద్ది దూరం వెళ్ళిపోద్ది ఆ కాయ పువ్వు. ఈ పిల్ల వెనక్కి తిరిగి అంటది కదా, నాన్న కాయందల పువ్వందల నా కార్యాలన్నీ తడిసినాయి నాన్న. అమ్మ మిమ్మ చేసిన నోంపలము కాకి చేసిన కారణాలు అని ఈయన మౌనంగా మాట్లాడతాడు. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళింది. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ నాన్న కాయ అందల పువ్వందల నా ముఖాలంతా తడిసినాది నాన్న. అమ్మ మిమ్మ చేసిన నోంపలము కాకి చేసిన కారణాలు అంట. మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ కూసేపు ఆగి మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్ళుద్ది. నాన్న పువ్వందల కాయందల నా కడియాలన్నీ తడిసినాయి నాన్న అంటది. అన్నాక మళ్ళీ కొద్ది ముందుకెళ్ళింది. మళ్ళీ కొద్ది ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ మా అంటాడు, అమ్మ మిమ్మ చేసిన నోంపలము కాకి చేసిన కారణాలు అని మళ్ళీ అన్న. మళ్ళీ ముందుకెళ్ళింది. నాన్న పువ్వందల కాయందల, నా వడ్డానంతా తడిసినది నాన్న అంటది. మిమ్మ చేసిన నోంపలము కాకి చేసిన కారణాలు అంటాడు. మళ్ళీ కొంచెం ముందుకెళ్ళుద్ది. నాన్న పువ్వందల కాయందల, నా కంఠమంతా తడిసినది నాన్న అంటది. అమ్మ మిమ్మ చేసిన నోంపలము కాకి చేసిన కారణాలు అంటాడు. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళేసరికి మునిగిపోద్ది. ఇంకా ఆయన దుఃఖితుడైపోయి బాగా ఏడుస్తాడు. నా కూతురు ఇంకా లేదు, నా కూతురు లేకుండా నేను నా ఇంటికి ఎలాగెళ్ళను, నేను నా భార్యకి ఏం చెప్పను, నా వాళ్ళకి ఏం చెప్పను అని ఏడుస్తాడు. కంటి కడుగుడు ఏడిసి, ఇక నేను బతుకుంటమే వేస్ట్, నేను కూడా నా బిడ్డ వెళ్ళిపోయిన ఆ కోనేటిలోకి నేను వెళ్ళిపోతాను అని గబగబా వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ కోనేటిలో దూకపోయేసరికి అది ఎండిపోద్ది. అయ్యో ఇదేంటి, నాకు కోనేరు ఎండిపోయింది ఏంటి, నా బిడ్డ ఏమైపోయింది, ఇందులోనే కదా పడింది నా బిడ్డ అనుకొని ఏడుస్తాడు. ఏడుచుకొని అక్కడ ఒక రాయి కనపడింది. ఇంకా నా అవసరం లేదు, ఇక నేను ఎట్టయినా నేను చచ్చిపోవాల్సిందే, నేను బతకూడదని గబగబ వెళ్ళి తలకాయ కొట్టుకుంటాడు ఆ రాయికేసి. దన్న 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 కొట్టుకుంటుంటే ఆ ముని వస్తాడు. ఆగురా, ఆగు ఆగు, ఏంటి నువ్వు అలా కొట్టుకుంటున్నావు, ఆగు అంటాడు. అనేసరికి, ఎందుకు స్వామి, నా బిడ్డ లేనిది, సంతానం లేనిది ఎందుకు బతుకు, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నా మొఖం నేను ప్రజలకు చూపిలేను, కన్న తండ్రి కన్న కూతుర్ని ఏం చేశారు అనే మాట వస్తుంది నాకు, నేను బతుకుంటాం వేస్ట్ అని నేను ఉండలేను నేను అంటాడు. ఆగు, భయపడకు, నువ్వు ఇచ్చిన మాట తప్పకుండా చక్కగా వచ్చి నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారంగా నీ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ అప్పు చెప్పావు, నీ నీతి నీ నిజాయితీ నాకు బాగా నచ్చింది, కనుక నీ బిడ్డను నీకు ఇస్తున్నాను, తీసుకెళ్ళు నీ బిడ్డను అంటాడు. అనగానే అక్కడ ఉన్న పువ్వు పెద్దదైపోయి దాంట్లోంచి పిల్ల బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత దండం పెడతాడు. ఇక ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా అంటాడు. నాకు తెలీదు, కాకి తెచ్చి మామిడికాయ తింటుంటే మా ఆవిడ అడిగింది, నేను ఆ మామిడికాయ కోసం వచ్చానంటే కారణం అది కాదు, నీ భార్య పరమాన్నం వండుకొని కాకికి ఇంత కూడా ఎంగిలి చేయి కూడా విదిలించలేదు, అది ఎంతో దుఃఖితురాలయ్యింది, దాని బిడ్డలని నీ భార్య మామిడికాయ కోసం ఎంతైతే బాధపడిందో, కాళ్ళు వాసిపోయినాయి, ముఖం వాసిపోయినాయి అని నువ్వు ఎంత బాధపడ్డావో దానికి బాధ కూడా అంతే అయ్యింది. తన భర్త కూడా అలాగే తిరిగాడు, ఆఖరికి ఆ మామిడికాయని తెచ్చిచ్చి ఆమెను తృప్తిపరిచాడు, అందుకు నీకు ఇది ప్రతిఫలంగా జరిగింది అని చెప్తాడు. ఇక నుంచి మీరు ప్రతి దినము కాకికి భోజనం పెట్టి మీరు భోంచేయండి, ఇదే మీకు నేను ఇచ్చేది. అప్పటి వరకు మీకు ఏం లోటు లేదు, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యంతో చాలా బాగా ఉండండి అని చెప్తాడు. బాయ్ చెప్పేసి నమస్కారం.